హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో akhana two చిత్రం గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందుంచుతున్నాను.
నా శివుడి అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు.
ఈ చిత్రంపై హై ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయని చెప్పాలి, అంచనాలు భారీగా ఉన్నాయని చెప్పాలి.
నువ్వు చూస్తావా?
మన శుక్రవారం నాడు రిలీజ్ చేసినటువంటి టీజర్ ఎంత రికార్డులను తిరగరాస్తుందో మనం చూస్తూనే ఉన్నాము. ఇప్పటికే యూట్యూబ్లో అది ప్రభంజనం సృష్టిస్తున్నది. ఆ రోజు రిలీజ్ చేసినటువంటి టీజర్లో నందమూరి బాలకృష్ణ చెప్పినటువంటి డైలాగు, సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్కు నరుకుతానో అన్న డైలాగు ఇప్పటికే నందమూరి అభిమానుల ప్రతి ఒక్కరి నోటలో నాంతూనే ఉంది.
సౌండ్ కంట్రోల్లో పెట్టుకో. ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుకుతానో నాకే తెలియదు కొడక.
ఇప్పుడు akhana two తాండవ చిత్రాన్ని పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేస్తున్న సంగతి మనందరికీ తెలుసు.
ఊహ కూడా అందదు. వేదం చదివిన శరభం యుద్ధానికి దిగింది.
డిసెంబర్ ఐదున ఈ చిత్రాన్ని దేశవ్యాప్తంగా తెలుగు, హిందీ, తమిళం, కన్నడం, మలయాళ భాషల్లో విడుదల చేయడానికి అన్ని రంగాలను సిద్ధం చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే ఈ చిత్రంలో బాలకృష్ణ అఖండ అవతారంలో త్రిశూలంతో చేసినటువంటి యాక్షన్ సీన్స్కి విపరీతమైన క్రేజ్ వచ్చేసింది. మొన్న రిలీజ్ చేసినటువంటి రెండో టీజర్లో కూడా నందమూరి బాలకృష్ణ డైలాగ్స్కి, బోయపాటి స్టైల్కి, మాస్ సీన్స్కి అభిమానులు పండగ చేసుకుంటున్నారు. ఇది ఇలా ఉంటే ఇప్పుడు ఈ చిత్రంపై అంచనాలు కూడా భారీగా పెరిగిపోయాయి.
నా శివుడి అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు.
ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ అంటేనే యాక్షన్ మూవీస్కి పెట్టింది పేరు.
నువ్వు చూస్తావా?
ఆయన చెప్పే డైలాగ్స్కి ప్రత్యేకమైన ఫ్యాన్స్ ఉన్నారు.
ఏగుల ప్రాణాలు తీస్తావా?
ఇక బాలయ్య డ్యాన్సులకు కూడా ఒక మంచి క్రేజ్ ఉంది. ఇవన్నీ కలిసి వచ్చే సినిమాల్లో అంటే akhana two తాండవ చిత్రం బ్లాక్ బాస్టర్గా నిలబడబోతున్నది. ప్రస్తుతం ఆధ్యాత్మిక చిత్రాలకు మంచి ఆదరణ ఉన్న సంగతి మనందరికీ తెలుసు. దీనికి తోడు అఖండ సూపర్ హిట్ అయ్యి ఇప్పుడు అఖండ సీక్వెల్గా వస్తున్నటువంటి అఖండ తాండవం చిత్రాన్ని పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేయడానికి సిద్ధమవుతున్నారు.
సౌండ్ కంట్రోల్లో పెట్టుకో. ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుకుతానో నాకే తెలియదు కొడక.
ఇది బాలకృష్ణ కెరియర్లోనే మరో రికార్డు హిట్గా నిలబడబోతున్నది.
ఊహ కూడా అందదు.
బోయపాటి శ్రీను దర్శకత్వంలో వస్తున్నటువంటి చిత్రంలో సంయుక్త ప్రజ్ఞా జైస్వాల్ కీలక పాత్ర పోషిస్తుంటే ఈ చిత్ర ఈ చిత్రాన్ని భారతదేశంలోని పలు ఆధ్యాత్మిక కేంద్రాల్లో దాదాపు నూట ఎనిమిది దేవాలయాల్లో ఈ చిత్రాన్ని షూటింగ్ చేశారు.
వేదం చదివిన శరభం యుద్ధానికి దిగింది.
ముఖ్యంగా బాలకృష్ణ కూతురైనటువంటి కుమారి తేజస్విని ఈ చిత్రాన్ని సమర్పిస్తున్నారు. రామ్ ఆచంట, గోపి ఆచంట పద్నాలుగు రీల్స్ బ్యానర్పై ఈ చిత్రాన్ని రూపొందించారు. ఈ చిత్రాన్ని డిసెంబర్ ఐదున వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజ్ చేయబోతున్నారు. మరి ఈ చిత్రం కూడా ఎంత ప్రభంజనం సృష్టిస్తుందో, ఎన్ని రికార్డులను కైవసం చేసుకుంటుందో డిసెంబర్ ఐదున చూద్దాం.
నా శివుడి అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు.